శ్రీ సాయి సుధా కంటి ఆసుపత్రి ఆధ్వర్యంలో గురువారం ఉదయం ఉచిత రెటీనా వైద్య శిబిరం నిర్వహించారు. Tirupati నగరంలోని శ్రీ సాయి సుధా కంటి ఆసుపత్రిలో నిర్వహించిన ఉచిత వైద్య శిబిరానికి సుమారు 50 మందికి పైగా ఉచిత కంటి పరీక్షలు నిర్వహించి సలహాలు, సూచనలు తీసుకున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ సుధారాణి మాట్లాడారు.
ఈరోజు మా శ్రీ సాయి సుధా ఐ హాస్పిటల్లో డయాబెటిక్ పేషెంట్స్కి ఫ్రీగా రెటీనా చెకప్ చేస్తున్నాము. షుగర్ వ్యాధి ఉన్నవారు ప్రతి సంవత్సరం కూడా వాళ్ళ కళ్ళను ఖచ్చితంగా కంటి పరీక్షలు చేయించుకోవాలి. షుగర్ మనకు కంట్రోల్లో ఉందని, కొద్ది కాలంగానే ఉందని నెగ్లెక్ట్ చేయకుండా ఎవ్రీ ఇయర్ కంపల్సరీగా I doctor దగ్గర చెకప్ చేసుకుంటే డయాబెటిక్ రెటినోపతి అనేది మనము ఇనిషియల్ స్టేజ్లో కనుక్కుంటే చాలా త్వరగా, ఎస్పెషలీ ఇప్పుడున్న అడ్వాన్స్ టెక్నాలజీతో 100% నయం చేసుకోవచ్చు. అదే మనం ఆలస్యంగా డిటెక్ట్ చేసినా, లేదు కళ్ళు మసగ్గా ఉంటే శుక్లాల వల్లే అని కొద్దిగా ఏమరపాటుగా ఉండి డాక్టర్ని కన్సల్ట్ చేయడం ఆలస్యం అయితే మనకు ఒక ఇర్రివర్సబుల్ లాస్ ఉంటుంది. కాబట్టి షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళు ఖచ్చితంగా రెటినా చెకప్ చేసుకొని early stage of diabetic retinopathy, BDR అంటాము, అలాగే స్టేజెస్ ఆఫ్ రెటినోపతి ఉంటుంది. డాక్టర్ గారి అడ్వైస్ ప్రకారం లేజర్ ట్రీట్మెంట్ అవసరమైతే తీసుకొని షుగర్ని ఖచ్చితంగా అదుపులో ఉంచుకుంటే కంటి చూపును ఎప్పటికి కూడా వాళ్ళు జాగ్రత్తగా కాపాడుకోవచ్చు. అలాగే ఈరోజు మా క్యాంప్కి వచ్చిన వారిలో శుక్లాలు ఉన్న వాళ్ళని కూడా డిటెక్ట్ చేశాము. వారికి ఆరోగ్యశ్రీ ద్వారా ఉచితంగా కంటి ఆపరేషన్లు కూడా చేస్తాం. ఈరోజు క్యాంప్కి అటెండ్ అయిన వారందరికీ కూడా ఫాలోఅప్ కూడా ఎప్పటికీ ఫ్రీ ఐ చెకప్ చేస్తామని, ఎస్పెషల్లీ రెటీనా చెకప్ అందరికి కూడా తెలియజేస్తూ ఈ క్యాంప్కి వచ్చిన వారందరికీ కూడా we thank them.